హలో అండి, welcome back to our channel K K arts and cooking. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇవి చూసారా, చిన్న చేపలండి. వీటిలో బోన్ అనేది ఉండదండి. అయితే వీటిని ఏం చేయాలంటే శుభ్రంగా కడగాలి. వీటిపైన సన్నటి పొట్టు లాంటిది ఉంటుంది చూసారా, అది చాలా ఉంటుందన్నమాట. బాగా రెండు మూడు సార్లు ఉప్పు పసుపు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ఈ చేపల్ని నేను చూపించిన ప్రాసెస్లో చేసి పెట్టారంటే చక్కగా సైడ్ డిష్గా కానీ లేదా స్నాక్ రూపంలో నార్మల్గా పీసెస్ లాగా తినడానికి కూడా చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే చూసేద్దాం. మనం తీసుకున్న క్వాంటిటీకి సరిపోను కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పు, ధనియాల పొడి, అలాగే కొద్దిగా గరం మసాలా వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే ఒక స్పూన్ బియ్యపిండి వేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. మీ దగ్గర కార్న్ఫ్లోర్ అవైలబుల్గా లేకపోతే రెండు స్పూన్లు బియ్యపిండి వేసుకోండి. బియ్యపిండి వేసుకోవటం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయన్నమాట. కార్న్ఫ్లోర్ వేసుకున్నది మనకి బైండింగ్ కోసం, మొత్తం మనం వేసుకున్న మసాలాలన్నీ చక్కగా పట్టడానికి అనమాట. చూసారా, ఇలా మొత్తం చేత్తో కలిపేసేయండి. ముక్కలన్నిటికీ బాగా కలిసేలాగా కలిపేయండి. ఇలా కలిపేసిన ఈ ముక్కల్ని ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, చక్కగా మ్యారినేట్ అవుతుంది. నేనైతే ఒక టూ అవర్స్ అయితే ఉంచేసాను ఫ్రిడ్జ్లో. మీకు టైం ఉంది అనుకుంటే ఎక్కువసేపు అయినా పెట్టుకోవచ్చు, ఇబ్బంది ఏమీ ఉండదు. చూసారు కదా, టూ అవర్స్ తర్వాత బయటికి తీస్తే చక్కగా మ్యారినేట్ అయిపోయింది. దీన్ని ఒక్కసారి కలిపేసుకుందాం మొత్తం ముక్కలన్నీ కూడా. ఇలా మనం మ్యారినేట్ చేసుకోవటం వల్ల ఫిష్ ఉప్పు కారం మసాలాలు అన్నీ కూడా చక్కగా పీల్చుకుంటుంది. ఒక చిన్న కళాయి తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ మాత్రమే వేసుకోండి. ఎందుకంటే మనం fish fry చేసిన ఆయిల్ దేనికి ఏ వంటకి మనం యూస్ చేయడానికి పనికిరాదనమాట. అందుకని మళ్ళీ ఫిష్ చేసుకుంటే మనకి యూజ్ అవుతుంది వెంటనే. అందుకని నేను కొద్దిగా ఆయిల్ మాత్రమే చిన్న కళాయిలో తీసుకున్నాను. దీనిలో మనం మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇవి అడుగంటటం కానీ అలా ఏమీ ఉండదండి. ఒక రెండు నిమిషాలు అలా వేసిన తర్వాత వదిలేసి గరిటె తీసుకొని కదుపుకోండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఎక్కువ కదపాల్సిన అవసరం కూడా లేదండి, తొందరగానే కుక్ అయిపోతాయి. చూసారు కదా, ఇలా గరిటె తీసుకొని ఒకసారి అటు ఇటు కలిపారంటే మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అయితే కొద్దిగా వేపుకోండి. ఈ చిన్న చేపల్లో బోన్ కూడా ఉండదు కాబట్టి చిన్నపిల్లలు కూడా చాలా ఈజీగా తినేయొచ్చండి.
చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ ప్రాసెస్లో చేసి పెట్టారంటే వాళ్ళకి కూడా తినాలనిపిస్తుంది. ఒకసారి ట్రై చేయండి. అదే ప్రాసెస్లో మిగతావన్నీ కూడా మనం ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకుంటే మనకి చక్కటి చిన్న చేపల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. దీనిలోకి చివరగా అదే ఆయిల్లో ఒక రెండు రెమ్మల కరివేపాకు, అలాగే చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకోండి. కొద్దిగా వేగనివ్వండి. కొద్దిగా వేగిన తర్వాత తీసేసి చేప ముక్కల పైన వేసేసేయండి. అసలు చాలా బాగుంటుంది ఫ్లేవరు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారు కదా, ఈజీగా ఇలా చిన్న చేపల్ని ఫ్రై అయితే చేసేసి పెట్టేయండి. అందరూ చక్కగా స్నాక్ లాగా తినేస్తారు. వీడియో నచ్చిందా? అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.